మల్లోజుల ఆశన్నకు why category భద్రత, మావోయిస్ట్ పార్టీ హెచ్చరికల నేపథ్యంలో కేంద్రం నిర్ణయం అంట. వీళ్ళు ఎక్కడ ఉన్నారు ఇంతకుముందు గతంలో? మల్లోజుల ఆశన్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అడవులలో పెద్ద ఎత్తున ఒక 30 నుండి 40 సంవత్సరాలు అజ్ఞాత జీవితంలో ఆయుధాలతో తిని తినలేక సిద్ధాంతాన్ని నమ్మి మావోయిస్టు కేంద్ర పొలిట్ బ్యూరో స్థాయికి మల్లోజుల వేణుగోపాల్ ఎదిగితే కేంద్ర కమిటీ స్థాయికి ఆశన్న ఎదిగిండు. వాళ్ళను మావోయిస్టులో ఉండేటువంటి కమాండర్ పిఎల్జీ దళాలు వాళ్ళకు సెక్యూరిటీగా ఇచ్చేది, సెక్యూరిటీ ఇచ్చి కాపాడుకునేది. అంత స్థాయిని వదిలిపెట్టి ఏవో ప్రలోభాలకు లొంగిపోయి, అవకాశవాద ధోరణులకు లొంగిపోయి, వ్యక్తివాద సిద్ధాంతాలనే కావాలని అధికార ప్రభుత్వ యంత్రాంగంతో లొంగిపోయి మావోయిస్టులు కొంతమంది చావులకు కారణమయ్యి, అందరి మీద అటాక్ జరిగినా ఇద్దరి మీద అటాక్ జరగలేదు. అట్లా ఇప్పుడు ప్రభుత్వం ముందు లొంగిపోయి 30-40 సంవత్సరాలుగా భుజం మీద మోస్తున్నటువంటి ఆయుధాన్ని తీసుకొచ్చి అతని సిద్ధాంతాన్ని పక్కకు పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ చేతిలో గన్ను పెట్టి ఈయన చేతిలోకి రాజ్యాంగాన్ని తీసుకున్నాడు. ఇక్కడ మనం వీళ్ళ ఇద్దరు క్యారెక్టర్ని అంచనా వేయచ్చు. మావోయిస్ట్ పార్టీ కూడా చాలా క్లియర్ కట్గా మావోయిస్టు ఒక కీలక ప్రకటన లెటర్ రూపంలో బయటకి పంపించింది. మనం చదివినాం అది. 3 లెటర్లు వచ్చినాయి మావోయిస్టులకు సంబంధించి. 15 తారీఖు ఒక లెటరు, 16 తారీఖు లెటరు, 18 తారీఖు లెటరు. మొత్తం మీద 24 తారీఖు నాడు బంద్ ఉంది దేశవ్యాప్తంగా. సో ఒకసారి మనం చూసుకుంటే ఎక్కడి నుండి ప్రస్థానం మొదలయ్యి ఎవరికి వ్యతిరేకంగా కొట్లాడిర్రు, ఎవరికి అనుకూలంగా ఉన్నారు ఇన్ని రోజులు 40 సంవత్సరాలు. ఈ శేష జీవితంలో వాళ్ళ మనసు మారి డబ్బుల రూపంలోకి మారి ప్రభుత్వానికి అనుకూలంగా మారి ప్రాణం మీద తీపి వచ్చి ప్రభుత్వానికి లొంగిపోయినరు, మావోయిస్టులకు టార్గెట్ అయ్యారు. గతంలో మావోయిస్టుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వ యంత్రాంగానికి పోలీసులకు టార్గెట్ వీళ్ళు. వీళ్ళని కాపాడాల్సింది కాపాడింది మావోయిస్టులు, మిలిటెంట్లు, పిఎల్జిఏ దళాలు. ఇప్పుడు కాస్త ఒక వారం రోజుల తేడాతోనే ఈ గుంపులోకి వెళ్ళి ఆ గుంపులకు జాయిన్ అయ్యారు. ఇన్ని రోజులు కాపాడుకున్నటువంటి మావోయిస్ట్ పార్టీకి టార్గెట్ అయ్యారు. ఇన్ని రోజులు శత్రువుగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ బలగాలు మిత్రులుగా మారినాయి. ఇప్పుడు వాళ్ళకి why category భద్రత ఇస్తున్నట.
ఎందుకు? మావోయిస్ట్ పార్టీ టార్గెట్ చేసింది, వాళ్ళకి శిక్ష తప్పదని హెచ్చరించింది. మరి శిక్ష తప్పదు అన్నప్పుడు వాళ్ళని హెచ్చరించినప్పుడు ఆల్రెడీ క్లియర్గా చెప్పింది, లొంగిపోవడం వ్యక్తిగతం, లొంగిపోవడం ఆశన్న కావచ్చు, అభయ్ లేదా సోను కావచ్చు, మల్లోజుల వేణుగోపాల్ కావచ్చు, లొంగిపోవడంలో మేము వద్దనం, లొంగిపోవడం లొంగిపోవచ్చు. కానీ లొంగిపోతున్న క్రమంలో మీ దగ్గర ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఆయుధాలను పార్టీకి అప్పజెప్పి మీరు మీ ఇష్టంగా లొంగిపోవచ్చు, మా అభ్యంతరం ఏమీ లేదు. ఒకవేళ మీరు ఆ ఆయుధాలను పార్టీకి అప్పజెప్పకపోతే పిఎల్జిఏ దళం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది దాడి చేసి అని చాలా క్లియర్ కట్గా చెప్పింది. చెప్పినప్పటికీ అది వినకుండా మావోయిస్టులు ప్రాణం కన్నా ఎక్కువ ఆయుధాన్నే వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ ప్రాణానికంటే ఎక్కువ ఆయుధాన్నే చూసుకుంటారు. ఆ ఆయుధాలతోటే రాజ్యాధికారం వస్తుందని భావించుతున్నారు. అట్లాంటి ఆయుధాన్ని తీసుకుపోయి శత్రువుల చేతిలో పెట్టినావు అంటే శత్రువుల చేత మమ్మల్ని చంపిస్తావా అనేటువంటిది మావోయిస్టులు టార్గెట్ చేసారు. ఇట్లా మొత్తంగా ఇప్పటిదాకా శత్రువులు ఉన్న వాళ్ళే మిత్రులయ్యర్రు, మిత్రులు ఉన్న వాళ్ళే శత్రువులయ్యర్రు. ఇప్పటిదాకా కాపాడుకున్న వాళ్ళు చంపాలని చూస్తున్నారు, ఇప్పటిదాకా చంపాలని చూసిన వాళ్ళు కాపాడుకోవాలని చూస్తున్నారు. మొత్తం మీద మావోయిస్ట్ టార్గెట్ చేసింది, ఇలా ప్రాణాలకు అత్యంత ముప్పుగా మారింది. కాబట్టి వీళ్ళు వచ్చినా కూడా జనజీవన స్రవంతిలో ఈజీగా తిరగడానికి అవకాశాలు లేవు. ఇక కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే, లేకపోతే కేంద్ర ప్రభుత్వ బలగాలు Y category, ABCD Z category పెట్టుకోరు మీరు. ఎందుకే బతుకు ఏం చేస్తారు? ఇప్పుడు ఏమైనా why category పెట్టుకొని వీళ్ళు ఏమైనా why category ఎందుకు వాళ్ళకి అవసరమా? ఎందుకంటే కుట్ర బయటపడింది కదా. వీళ్ళకి why category ఎందుకు ఇస్తుంది? వీళ్ళు మంచోళ్ళే కదా, సిద్ధాంతాన్ని విభేదించి బయటకు వచ్చారు కదా, ఎట్లాంటి ద్రోహం చేయలే కదా. మరి వీళ్ళకి ఎందుకు భయం? ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు కదా, మావోయిస్టులకు సవాలు విసిరొచ్చు కదా, మేమేం తప్పు చేసినాం, సిద్ధాంతం నచ్చలేదు బయటకు వచ్చినామని సవాలు విసిరొచ్చు కదా. ప్రెస్ మీట్ పెట్టిండు కదా ఆశన్న, బయటకు వచ్చేటప్పుడు అడవిలో ఒక ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చిండు, బస్తర్ ఛానల్కి ఏదో ఇంటర్వ్యూ ఇచ్చిండు. మరి అట్లే ఇప్పుడు లొంగిపోయిన తర్వాత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా, మావోయిస్ట్ పార్టీకి ఇన్ని రోజులు నేను సేవ చేసిన ఆ సిద్ధాంతం నచ్చలేదు, కాస్త నేను బయటికి పోయినా ఎందుకు టార్గెట్ చేసిర్రు అని సిద్ధాంతపరంగా మాట్లాడొచ్చు కదా మీరు. అంటే వీళ్ళ దగ్గర క్వశ్చన్లు ఆన్సర్లు ఏమీ లేవు, వీళ్ళ దగ్గర జీరో. ప్రభుత్వం ఆడిస్తున్నటువంటి నాటకంలో వీళ్ళు పావులుగా మారిర్రు. మరి పోలీస్ ప్రభుత్వం కూడా చంపే అవకాశాలు కూడా ఉండొచ్చు, చెప్పలేం మనం, ఎక్స్పెక్ట్ చేయలేం కదా. వీళ్ళు అవసరం తీరిన తర్వాత ఏమవుతారో తెలియదు. ఆటలో అరటి పండు అయిపోయారు వీళ్ళిద్దరు కూడా. ఈయన పేరు చెప్తే పడేది ప్రభుత్వానికి, ఆయన పేరు చెప్పినా ప్రభుత్వానికి పడేది.
మాధవరెడ్డి చనిపోవడంలో కీలక పాత్ర వహించారు, చంద్రబాబు మీద దాడిలో కీలక పాత్ర వహించారు అలిపిరిలో. ఇంత ఇంత దేశాన్ని గడగడలాడించినటువంటి వీళ్ళు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందో అర్థం కానటువంటి పొజిషన్లో వీళ్ళు ఉన్నారు. లొంగిపోవడం తప్పు కాదు, కానీ మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ఆయుధాలను తీసుకురావడం పెద్ద తప్పుగా జరిగిపోయింది. మరి ఆత్మవిమర్శ చేసుకునే స్థాయిలో వీళ్ళు ఉన్నారా? పార్టీ పద్ధతిలో ఆత్మ విమర్శ చేసుకుని మేము చేసిందే తప్పు, మేము మావోయిస్ట్ పార్టీకి వ్యతిరేకం కాదు, జరిగిపోయింది అలా అని చెప్పేసి ఆత్మవిమర్శ చేసుకుని మావోయిస్ట్ పార్టీకి మళ్ళీ ఒక లెటర్ పెట్టే అవకాశం వీళ్ళ దగ్గర ఉందా అంటే లేదు. వీళ్ళకి సోయి లేదు, సీన్ లేదు. ప్రభుత్వం ఏం ఆడిస్తే ఆ ఆటలో వీళ్ళు అరటి పండ్లుగా మారిర్రు. లాస్ట్కు వీళ్ళు ఏమవుతారో అనేటువంటిది క్వశ్చన్ మార్క్గా మారింది. ఎవరైనా సిద్ధాంతాన్ని వదిలితే, మావోయిస్ట్ సిద్ధాంతమే కాదు, కమ్యూనిజం సిద్ధాంతం, మార్క్సిజం సిద్ధాంతం, లేదా మనం నమ్మిన సిద్ధాంతం, వ్యక్తిగత సిద్ధాంతం, ఏ సిద్ధాంతం పక్కకు పోయిందంటే వాళ్ళ జీవితం నాశనమైనట్టే అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి.